మిత్రమా, చాలా మంది కలలు కంటూ ఉంటారు. వాటిని ఎలాగైనా సాకారం చేసుకోవాలి అని మాత్రం అనుకోరు. ఎన్నో కలలు, ఎన్నో ఆశలు, ఎన్నో ఆశయాలు అనేవి చాలా మందికి ఉంటాయి. కానీ దాన్ని సాకారం చేసుకునేది మాత్రం చాలా తక్కువ మందే. ఎందుకలా అని అంటే ఈ పట్టుదల అనేది లేకపోవడం వల్ల. అసలు ఈ పట్టుదల అంటే ఎలా ఉండాలి అన్న ప్రశ్నే వస్తే, పట్టుదల అని అంటే నువ్వు చేస్తున్న పని నీకు అప్పుడప్పుడు సరి అయిన ఫలితాలను ఇవ్వకపోవచ్చు. కానీ అలాంటప్పుడు కూడా నువ్వు చేస్తున్న పని మీద నీకు ఎలాంటి నెగిటివ్ ఫీల్ అనేది లేకుండా ఆ పనిని చేస్తూ ఉండడం, ఇదే ఇదే పట్టుదల అని అంటే. అనుకున్నది సాధించేదాకా ప్రయత్నాలు చేస్తూ ఉండడం, గెలిచేదాకా నీ పనిని నువ్వు మొత్తం సక్సెస్ఫుల్గా చేసేదాకా పోరాడుతూ ఉండడం, ఇదే ఇదే పట్టుదల అని అంటే. మిత్రమా, ఎటువంటి క్షణమైనా కావచ్చు, అది నువ్వు ఓడిపోతాను అని నీకు తెలిసిన క్షణమైనా కావచ్చు, నువ్వు మాత్రం పట్టుదలతో పని చెయ్యి. నువ్వు అనుకున్నది నువ్వు ఖచ్చితంగా సాధిస్తావు, నువ్వు అనుకున్నది నీకు ఖచ్చితంగా దక్కుతుంది మిత్రమా. ఈ పట్టుదల అనేది ఉంటే చెడుని కూడా మంచి చేయొచ్చు మిత్రమా. వెనకడుగు అనేది అస్సలు వెయ్యవు మిత్రమా. అది ఈ పట్టుదల యొక్క గొప్పతనం. ఎప్పటికప్పుడు నువ్వు పట్టుదలతో ముందుకు వెళ్ళు. సక్సెస్ అనేది, గెలుపు అనేది నీ సొంతం అవుతుంది మిత్రమా. అది నీ సొంతం ఖచ్చితంగా అవుతుంది మిత్రమా. ఈ గెలుపు అనేది నీ సొంతం అవుతుంది మిత్రమా. ఓడిపోతే ఏమవుతుంది? గెలుపు కోసం పట్టుదలతో పోరాటం చెయ్యి, ప్రయత్నం చెయ్యి. నీ గమ్యం నీకు, సక్సెస్ నీకు ఖచ్చితంగా అందుతుంది మిత్రమా. పట్టుదల యొక్క గొప్పతనం, ఈ పట్టుదల యొక్క గొప్పతనం ఏమిటో తెలుసా? ఈ పట్టుదల అనేది నీలో ఉంటే చాలు మిత్రమా. నువ్వు ఓడిపోతాను అన్న క్షణంలో కూడా ఈ పట్టుదల అనేది నీలో ధైర్యాన్ని తెస్తుంది. ఇది గుర్తుంచుకో మిత్రమా. ఈ పట్టుదల యొక్క గొప్పతనం ఏమిటో తెలుసా? నువ్వు ఓడిపోతాను అని అనుకున్న చివరి క్షణంలో కూడా ఈ పట్టుదల అనేది నీలో ఆటోమేటిక్గా, ఈ ధైర్యం అనేది నీలో దానంతటా అదే వచ్చేస్తుంది. కనుక ప్రతి క్షణం కూడా పట్టుదలతో ఉండు మిత్రమా. నువ్వు అనుకున్నది నీకు ఖచ్చితంగా దక్కుతుంది. నువ్వు అనుకున్నది నీకు ఖచ్చితంగా అందుతుంది మిత్రమా. నువ్వు అనుకున్న నీ గెలుపు అనేది నీకు ఖచ్చితంగా దక్కుతుంది మిత్రమా. ఎల్లప్పుడూ కూడా పట్టుదలతో ముందుకు వెళ్ళు మిత్రమా. గెలుపు అనేది నీ సొంతమవుతుంది. Thank you for your watching this video. ఇలాంటి మరిన్ని motivational videos కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఈ వీడియోని అందరికీ షేర్ చేసి లైక్ చేయండి. Thank you.